హలో అండి, బాగున్నారా? కొత్త న్యూ recipy స్వీట్ ఐటెం అండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. అసలు ఒక్క ముక్క కూడా మిగల్చరు. ఎంత రుచి అంటే అంత రుచిగా ఉంటాయి ఇవి. తప్పకుండా స్మూత్గా విరిగిపోతాయి ముక్కలు. వాటికి కావలసిన పదార్థాలు: ఒక్క కప్పు కొలతకి ఒక కప్పు తీసుకోండి, గ్లాసు కానీ కప్పు కానీ. దాంతో నిండా నెయ్యి తీసుకోండి. తర్వాత ఈ నెయ్యి కరిగించుకోండి. ఇది నీళ్ళలాగా లేదు కదా, గట్టిగా ఉంది, కరిగించుకోండి. అదే కప్పుతో శనగపిండి, అదే కప్పుతో పంచదార. ఇప్పుడు మూడు కూడా సమానమైన కొలతలతో తీసుకున్నాము. తర్వాత ఈ నెయ్యిని బాగా కరిగించుకోండి. అప్పుడు వాటర్ లాగా అవుతుంది నెయ్యి. దాన్ని కరిగిన నెయ్యిని పక్కన పెట్టుకోండి. తర్వాత ఏంటంటే కళాయి పెట్టుకొని మనం శనగపిండి తీసుకున్నాం కదా, ఆ శనగపిండిని బాగా వేయించుకోండి. సిమ్ములో వేయించుకోవాలండి, మర్చిపోవద్దు. బాగా సిమ్ములో వేయించుకోవాలి, మాడిపోతుంది ఊరకనే. ఇలా సిమ్ములో వేయించుకుంటూ శనగపిండిని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలి. బాగా ఎక్కడ కానీ ఉండలు కట్టకుండా మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోయిందంటే బాగోదు. శనగపిండి దోరగా వేగినాక నెయ్యి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎలాగంటే మనం మైసూరు పాకం ఎలా చేస్తామో ఇంకా అదే మోడల్గా నేను ఇప్పుడు మీకు స్వీటు recipy, పిల్లలకి చాలా ఇష్టమైన స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. చాలా న్యూ ఐటమ్ అండి ఇది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. మొత్తం నెయ్యితోనే ప్రిపేర్ చేయాలి ఇది. అదే కొలతతో పంచదార తీసుకున్నాం కదా, అది జస్ట్ కొద్దిగా వాటర్ వేసాను. బాగా ఇది వాటర్ అయ్యేంత వరకు కరిగించుకోవాలి. తర్వాత దీన్ని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కొద్దిగా ఇలా జస్ట్ తీగలాగా ఒక తీగలాగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఎక్కడా మాడిపోకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. ఇది చాలా స్వీట్ ఐటెం, చాలా బాగుంటుంది, చాలా కాలం నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఆ కప్పు నెయ్యి అంతా కూడా దీనిలో వేసుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా పిండి అంతా దగ్గర పడేంత వరకు తిప్పుకొని ఈ పిండిని కొద్దిగా గిన్నెలో వేసి చూసుకోవాలి, మనకు ఉండ కడుతుందా లేదా చూసుకోవాలి. అది ఉండ ఉండ కట్టింది. ఇప్పుడు ఏం చేయాలి, నూనె రాసి గిన్నెలో వేసుకున్న దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది.